ఎవరు వచ్చినా ప్రజల అభిష్టం మేరకే, ఇక్కడ పిల్లల అభిష్టం మేరకే నడుచుకోవాలి. మన చెప్పారు ఇప్పుడు హెచ్ఎం గారు 95% రిజల్ట్ వచ్చిందని చెప్పారు. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే 10కు 10కు రావాలా, ఎందుకు తక్కువ రావాలి? నేను మొన్ననే డొంకేశ్వర్ స్కూల్ వెళ్ళిన, హై స్కూల్, అక్కడ ముగ్గురికి 10కు 10 వచ్చింది. రిమైనింగ్ స్టూడెంట్స్కి 90% అబౌవ్. మనం కూడా ఎందుకు సాధించకూడదు? నెక్స్ట్ నేను జడ్పీ చైర్మన్ ఉన్నా లేకున్నా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా 10కు 10 ఒక 10 మంది అన్న రిజల్ట్ తీసుకురావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, మన దగ్గర ఉంది ఇప్పుడు బోర్గాంపి హై స్కూల్ స్టేట్లోనే 5వ స్థాయిలో ఉంది. మనం కూడా నందిపేట హై స్కూల్ని ఎందుకు తీసుకురాకూడదు? నాకేంటంటే నందిపేట అంటేనే నా మక్కువ, నా సొంత మండల్ లెక్క. సొంత మండలు మాక్లూరు అయినా రెసిడెన్షియల్ మండల్ అయినా ఇటు 20 ఏళ్ళు ఉన్నా అక్కడికంటే ఎక్కువ పరిచయం. ఇదే స్కూల్లో ఎన్నోసార్లు వచ్చి 15th August కానీ 26 జనవరి కానీ ఎన్నోసార్లు మాట్లాడిన రోజులున్నాయి. కాబట్టి మీరందరూ మీతో పాటు మీ కృషి చేయాలని చెప్తూ, పిల్లల్లో ఎందరో ఆణిముత్యాలు ఉన్నారు. ఈ పిల్లలను జన్మనిచ్చేది తల్లిదండ్రులు అయితే ఆ జన్మను సార్థకత చేసేది మీ గురువులే.
కాబట్టి మీ చేతుల్లో ఉన్నది. తల్లిదండ్రులు ఏం చేసిండ్రు కానీ మీ చేతిలో పెట్టిండ్రు. మీరు వాళ్ళని భావి భారత పౌరులు చేసి, మంచి పౌరులు చేసి పెద్ద జాబ్స్ ఇప్పించే బాధ్యత మీ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి 6th నుంచి తిరుగుతూ ఉన్నా బడి బాటలో, 19th వరకు ఉన్నది. చాలా స్కూల్స్కి వెళ్ళాం, డోర్ టు డోర్ వెళ్ళాం. చాలామంది గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతామని తండోపతండాలుగా పిల్లలు కూడా వచ్చేస్తున్నారు. దాంట్లో భాగంగానే నేను కూడా గవర్నమెంట్ స్కూల్ అని చదివిన, government high school, degree college GGH. ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చదివి ఎందుకు తయారు కాకూడదు? మంచి మంచి డాక్టర్స్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, మా తోటి ప్రజాప్రతినిధులు కూడా కావచ్చు. కాబట్టి మీకు టీచర్స్ కోరేది ఏంటంటే, పిల్లల భవిష్యత్ అంతా మీ చేతులు ఉంది. కాబట్టి వాళ్ళను తీర్చిదిద్దవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్తూ, ఈరోజు మన జిల్లాలో 1221 గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే 496 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మన ఊరు మన బడి కానీ, ఆదర్శ ఏఏపిసి కానీ, ఏదైనా పేర్లు చేంజ్ అయినా ఉద్దేశం ఒకటే, రిపేర్ చేయాలా పిల్లలకు. ఎందుకంటే మంచి వాతావరణంలో ఉంచాలా, మంచి టాయిలెట్స్ ఉంచాలి, మంచి డ్రింకింగ్ వాటర్ ఉంచాలా, మంచి చిన్న చిన్న రిపేర్స్, రూఫ్స్ అటువంటి ఉంటే రిపేర్ చేయాలి. ఎందుకంటే నాకు అనుభవం ఉంది, మా జడ్పీలో యాంటీ రూమ్లకు పోగానే
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పినట్టు మీరు మంచి క్రమశిక్షణతో వారు చెప్పినట్టు విని మీరు కూడా మంచి ఫలితాలు సాధించాలని మేము మాకు తోచిన కాడికి మా మండల పరిషత్ నుంచి ఏ మండల్లో లేని విధంగా మాకు తోచిన కాడికి మండల పరిషత్ నిధుల నుంచి మేము ఈ 5 సంవత్సరాలు మాకు తోచిన కాడికి స్కూల్స్కు మా తరపున సేవ చేస్తూ మాకు సహకరించిన అధికారులకు అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మాకు ఇక అవకాశం లేదు, ఎందుకంటే ఇంకా 15 రోజులు ఉంది, మాకు ఏం చేద్దామన్నా మాతోటి కాదు, అందుకు మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుచు. నిజంగా గడిచిన ప్రభుత్వంలో మేము తోచిన కాడికి అభివృద్ధి చేసినాం. ఇప్పుడు కూడా స్కూల్స్కి అంటే మన ఊరు మన బడి అనే ఒక ప్రోగ్రాం తీసుకొచ్చి మంచి స్కూల్స్కు, అంటే అన్ని స్కూల్స్కు కాలేదు, కొన్ని స్కూళ్ళు ప్రోగ్రాం రన్నింగ్ అవుతుంది, విద్యార్థిని విద్యార్థులు చాలా ఇబ్బందిగా ఉన్నారని చెప్పేసి గత ప్రభుత్వం మంచి ఆలోచనలతో తెచ్చిన ఈ స్కీమ్ కంటిన్యూగా చేస్తూ అందరికీ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుచు, మరొకసారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పినట్టు మీరు క్రమశిక్షణతో అన్నీ విని మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, మీకు ఏదన్నా చిన్న చిన్న అవసరం